గణపురం మండలంలో పర్యటించారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. యాసంగి పంట కోసం గంగమ్మ తల్లికి పూజలు చేసి నీటిని విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందన్నారు ఎమ్మెల్యే సత్యనారాయణరావు. భూపాలపల్లి నియోజకవర్గంలో దెబ్బతిన్న చెరువులకు మరమ్మతులు చేస్తామన్నారు. గణపురం చెరువులను పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి మంత్రి జూపల్లి కృష్ణారావుతో మాట్లాడడం జరిగిందన్నారు గండ్ర.
గణపురము చెరువు ఈరోజు వేసంగి పంట కొరకు కోటకాలువ తూము దగ్గర నీళ్లు వదలడం జరిగింది. ఇది కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం చెరువు, ఒక చరిత్ర ఉంది. దీనికి మనము టూరిజం ప్లేస్గా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చెరువు కింద ఉన్నటువంటి కాలువలు కూడా మొన్న 63 సెంటీమీటర్ల వర్షం పడి మరి ఛానళ్ళన్నీ కూడా విపరీతంగా గండ్లు పడి రైతుల పొలాల్లో ఇసుక మేటలు పెట్టి చాలా అవస్థలు పడ్డారు. ఈ నియోజకవర్గంలో కూడా 124 చెరువులు, 5గురు మనుషులు కొట్టుకపోయి 1100 మూగజీవులు చనిపోయి ఈరోజు 40,000 ఎకరాలు ఇసుక మేటలు పెట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారింది. కనుక మొన్న తెగినటువంటి చెరువులన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి మేము మెమోరాండం ఇచ్చాం. కలెక్టర్కి వచ్చింది, అవి ఎస్టిమేట్లు చేయించి తెగినటువంటి నియోజకవర్గంలోని పెద్ద చెరువులన్నీ కూడా తొందరగా మరమ్మతులు, పర్మనెంట్ శాశ్వతంగా మరమ్మతులు చేయించి రైతాంగానికి వానకాలం పంట వరకు రైతులు పంటలు వేసుకునే విధంగా మరి చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క గణప సముద్రం చెరువు ఏదైతే ఉన్నదో దీన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి మరి అవకాశాలు ఉన్నాయి, తప్పకుండా చేస్తాం. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు దృష్టికి కూడా తీసుకుపోయినాం. అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని.